నేను వాష్రూమ్లో కక్తే.
Hi friends, welcome to Swapnaswamyvlogs. So ఇప్పుడు ఏంటంటే ఒక గేమ్ ఏం ప్లాన్ చేసినామంటే, ఇప్పుడు దీని మీద కొన్ని పేర్లు రాసినాం ఫ్రెండ్స్. ఈ పేర్లు మీకు మాత్రమే కనిపిస్తాయి, వీళ్ళకి ఎవ్వరికి తెలియవు, నేను కనిపి కనిపించలేదు. అయితే ఇప్పుడు కింద మీద తీసి ఇట్లా కింద మీద అన్ని ఇట్లా ఇట్లా ఎటు పడితే అటు ఎటు పడితే అటు ఇట్లా తీసి ఇట్లా పెట్టేస్తాం. పెట్టేసిన తర్వాత ఇటుకొచ్చి ఇక్కడ పెడతాం కదా, ఇటుకొచ్చి ఒకరి ఇట్లా తీసుకోవాలి. ఇది ఏందో ఇట్లా పట్టుకుంటారు. ఇట్లా పట్టుకున్నప్పుడు ఉల్టా పట్టుకున్నా రైట్, ఇట్లా పట్టుకుంటారు. అక్కడ ఇంకో మనిషి ఉంటారు, అంటే మేమిద్దరం లేకపోతే మీ ఇద్దరు.
ఆమె కనబడుతుంది జిరిజాకు.
ఇప్పుడు నువ్వు ఇట్లున్నావు, నువ్వు అన్న నుంచి అక్కడ నుంచి ఎక్స్ప్లెయిన్ చేయాలి.
కనిపిస్తలే బావా.
అంటే చెప్పొద్దు, మాట ద్వారా కాదు, జస్ట్ సైగల ద్వారా చెప్పాలి. సైగల ద్వారా చెప్తే ఇక్కడ నుంచి వాయిస్ నుంచి చెప్పాలి, ఓకేనా?
వాయిస్
ఇది గేమ్. ఇప్పుడు ఫస్ట్ మీ ఇద్దరు చేస్తారా?
Okay done. ఇద్దరే రాదు అన్న, మళ్ళీ సేమ్ టైటిల్స్ అయితే కదా మరి.
Right, okay right. సేమ్ అంత సీన్ లేదు.
గన్ను ఉన్నాయి బావ, ఏం సేమ్ అయితే
ఇప్పుడు గిన్ని గనము ఏడ ఏర్పడుతుంది ఇగో, ఏడ పడితే ఆడ పెట్టేసిన, ఎట్లా పడితే అటు పెట్టేస్తున్నా.
అయిపోయింది, తీసేయాలి.
ఫస్ట్ ఇద్దరికి అయిపోయింది, తీసేద్దాం, ఓకేనా?
ఏం కాదు ఏం కాదు, ఉండండి.
Right, okay. ఒకటి నాకు ఈ సప్న, అలాకెళ్ళి నాకు ఒక్కటి నాకు వీళ్ళకెళ్ళి నీకు ఇష్టం ఒకటి నాకు, అలాకెళ్ళి తీసి ఒకటి నాకు, ఏదన్నా ఒకటి తీసి చూడకటి.
ఒకటి ఒకటి ఆమె చూస్తే చూడదు కానీ నువ్వు కూడా చూడొద్దు, నువ్వు కూడా చూడొద్దు.
చూడకుంటే ఎట్లా చూస్తారు బావ?
రైట్, నువ్వు కూడా చూడొద్దు.
మధ్యలోకించి తీసిందిగా.
రైట్, ఇది నాకు ఇచ్చింది కదా, ఇది నువ్వు పెట్టుకో పెట్టుకో. ఇది నేను అటు తిప్పుతా, ఇది ఏందో నాకు చెప్పాలి. పో,
అటు అటు తిప్పితే కాదు నాకే.
రైట్ రైట్ రైట్, నేను చెప్తా నేను చెప్తా ఇప్పుడు నీకు వదిన సైగా చేస్తుంది, అది నువ్వు చెప్పాలి అంతేనా?
ఎక్స్ప్రెషన్ చేసాడు బావా.
నేను చెప్పాలి. రైట్, ఓకేనా?
రైట్, ఓపెన్ చేసి పెట్టు, ఓపెన్ చేసి పెట్టు.
నువ్వు ఇటురా ఇక, నువ్వు ఇటురా.
నువ్వు ఓపెన్ చేయి, ఏడైతుంది ముందేనా?
అది మీ
ఇట్లా తిప్పు. సరేనా?
ఓకే,
నువ్వు మాట్లాడొద్దు, నువ్వు మాట్లాడద్దు.
అస్సలు నువ్వు మాట్లాడద్దు, జస్ట్ నువ్వు సైగలే, ఓకేనా?
ఒక్క నిమిషం ఆగు. నువ్వు కూడా అటు పో. నువ్వు ఎట్లా సైకిల్ చేస్తావు నాకు తెలియదు కదా.
అందుకని నువ్వు గిట్రా, నువ్వు ఆనే ఉండు సప్నకు, నువ్వు గిడికిరా.
ఫ్రేమ్లో నువ్వు ఫ్రేమ్లో పోవద్దు, నువ్వు ఫ్రేమ్లో.
ఇదేందో నాకు తెలియదుగా. రైట్,
నాకైతే తెలుసు.
సరే, నీకు తెలుసు కదా.
నీకు తెలుసుగా, నాకు చెప్పు ఇప్పుడు. ఇక
ఇప్పుడు చెప్పు.
నవ్వుతావు,
దగ్గర దగ్గర ఫ్రేమ్లో సరిపోరు మళ్ళీ మీరు.
చెప్పు,
రెడీయా?
అంత
One two three.
ఎట్లా చెప్తావో అట్లా చెప్పు, కానీ నోటి నుంచి చెప్పకు.
అదేందో ఆయనతో చెప్పా, నువ్వు నోరుతో చెప్పొద్దు, చెప్పు.
చెప్పు.
అయ్యో అయ్యో,
నేను, నాకు, ఓకే.
నవ్వియకు ప్లీజ్.
నేను, నాకు, నువ్వు, నేను, వంట, నాకు. చెప్పు సప్న. నాకు వంట ఏది ఇష్టం? నాకు వంట ఏది ఇష్టం?
కాదు,
నాకు కూర ఏమి ఇష్టం?
ఆహా, నువ్వు చెప్పు, నువ్వు మాట్లాడొద్దు కదా.
ఆహా, అది మాట్లాడద్దు అందుకే ఆహా ఊహ
సరే సరే,
చెప్పు.
అంటున్నా.
సరే సరే.
నాకు, నీకు,
ఆహా,
ఈడ, ఈరోజు, ఇప్పుడు, నేను.
చెప్పు స్వప్న.
చెప్పొద్దు అంటారు కదా.
సరే చెప్పు మరి, యాంగిల్ చెప్పు.
నీది నువ్వు కాకుండా ఇంకా వేరే.
అట్లా కూడా మాట్లాడొద్దు.
మాట్లాడొద్దు, మాట్లాడొద్దు.
నువ్వు మాట్లాడొద్దు, నువ్వు ఒక్కడే మాట్లాడొద్దు.
అగో
చెప్పు.
చెప్పు, నువ్వు మాట్లాడకుండా చెప్పు.
అంటే ఇగో అన్నకి అర్థమవుతలేదు కదా. నీది నువ్వు నేను నాది కాకుండా ఇంకా వేరే.
సరే ఓకే.
ఉమ్.
మీది ఓకే.
ఉమ్.
ఎప్పుడు?
ఉహు.
నవ్వుతాయి స్వప్న.
ఒకటి చెప్పినావు కరెక్ట్గానే.
మీది
మీది
ఎందుకు?
ఇట్లా చెప్పక్క.
చెప్పినా కదా ఇంతమందికి, ఇంతమందికి అన్నా ఇట్లా అని కూడా.
నువ్వు అటు పోరా. ఏది అది?
ఫస్ట్ ఏం చెప్పినావు?
ఫస్ట్
మీది.
ఉమ్. ఉమ్.
ఏంటిది?
అందులోనే ఇంకా వెరైటీ.
ఏంది?
ఆహా ఆహా ఆహా.
ఎప్పుడు? ఎక్కడ? ఎలా? మరి
నెక్స్ట్ ఐటమ్ ఇదే.
నెక్స్ట్ అంటే అర్థమైతే ఇది.
వంట వంట
మీరు మాట్లాడుతున్నారు, అట్లా మాట్లాడొద్దు.
ఆహా.
వంట.
ఉహు. ఆ, వంటలనే. అదేం వంట?
పప్పు.
ఉహు.
మీదేం కూర?
ఆ.
మీదేం కూర? కరెక్టేనా?
ఆ.
మీది ఏం కూర? రైట్, I'm success.
ఆ.
చలో ఇప్పుడు నాది ఓకేనా? ఇప్పుడు నేను ఇస్తున్నది ఏందో ఇగో, నువ్వు చూడొద్దు, నాకు చెప్పు, నాకు చూపి.
నేను చూడొచ్చా?
సూపర్. ఆట పెట్టు, ఆట పెట్టు.
అయ్యో ఉల్టానా సీదరా?
రైట్
రైట్, కరెక్ట్ దొరికింది మరి నీకు కూడా. రైట్. ఇటు వద్దు, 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 పెట్టు, కంప్లైంట్ ఇదే పెడతా. రెడీయా? సరే కానీ ఇప్పుడు ఎవరు చెప్తారన్నా?
ఓకేనా? నేను చెప్తుంటా, ఆమె చెప్పాలి. ఓకే, నేను నేను జస్ట్ మూమెంట్.
నువ్వు దగ్గర రావు, ఫ్రేమ్లో రావు నువ్వు. రెడీయా? One two three start.
నువ్వు, నువ్వే, నేను, నువ్వు, మనం, నేను, స్వామి.
నెక్స్ట్ కొంచెం చెప్పు బాగా క్లూ లాగా.
నువ్వు ఎందుకంత కోపంగా ఉన్నావా? నువ్వు, నేను, మనం, మాది, నాది, నాది, మాది, మాది, నేను. పట్టుకో ఇట్లా, నాకు నవ్వు వస్తుంది. మాది
అయిపోయింది ఇది వాడు.
చెప్పు,
ఆమె చూపడు, ఆమె చూడొద్దు, ఆమె
ఆమె
నాకు చూపే.
చూడొద్దు, ఆమె చూడొద్దు.
చూడలేదు చూడలేదు.
మాదా, నేను, మనం, గొంతు.
నీకెందుకు అంత కోపం వస్తుందా? నీకెందుకు అంత కోపం వస్తుందా?
నాకెందుకంత కోపం వస్తుందా? నాకు ఎందుకు? నాకు నాకు కోపం, నాకు కోపం ఎక్కువనా? నాకు కోపం ఎక్కువైందా?
అదే వాడు అట్లనే.
నువ్వు ఆగు, నువ్వు చెప్పొద్దు, ఇయ్యద్దు.
అయ్యే కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
నాకు కోపం ఎక్కువ వస్తుందా? మెంటల్ ఎక్కువ అవుతుందా? పిచ్చిలేస్తుందా? అదే నాకు కోపం ఎక్కువ వస్తుంది. అమ్మా మంచిగా చెప్పు బావా. నాకు కోపం పి అరుస్తానా? పిచ్చిలేస్తుందా? ఎక్కువైందా? తక్కువైందా? మినిమం ఉందా? నాకు కోపం తెలివి ఎక్కువైందా? నాకు కోపం ఎక్కువైందా?
దగ్గర దాకా వచ్చినావు, దగ్గర దాకా వచ్చినావు.
కొంచెం ఇంకా ఇంతకుముందుకు చెప్పింది మళ్ళీ.
నాకు కోపం ఎక్కువైతుంది.
ఆహా,
నాకు కోపం తక్కువైతుంది.
లేదు,
కోపం ఎక్కువ వస్తుంది.
నో నో
నాకు పిచ్చి లేస్తుంది. నాకు కోపం ఎక్కువ వస్తుంది.
నో,
ఇంకో వర్డ్.
నువ్వు మాట్లాడదు.
నెక్స్ట్ నెక్స్ట్ దాంట్లో అదే వాడు పైన ఒక్కటి కరెక్ట్గా కిందిది.
రెండు సెంటెన్స్ వచ్చినాయి, ఇంకొకటే సెంటెన్స్.
నాకు కోపం ఎక్కువైతుంది ఒకటి. నాకు కోపం ఎక్కువ వస్తుంది రెండు ఒకటే. ఎక్కువైంది, ఎక్కువ వస్తుంది. కోపం వస్తలేదు, కోపం తక్కువైంది, కోపం ఎక్కువైంది ఒకటే. ఇట్లా అంటే నాకు ఇట్లా అర్థమవుతుంది బాబా. నాకు కోపము, నాకు కోపం వస్తే కొడతా, నాకు కోపం వస్తే కొడతా. నాకు కోపము కొడతా. నువ్వు చెప్పింది అదే కదా? కాదు, నాకు కోపం వస్తే
అది చెప్పి నువ్వు అదేగా మెయిన్.
కోపం ఎక్కువైతే మాట తిడతా, దెబ్బలు కొడతా. నాకు కోపం ఎక్కువైతే ఆలోచనలు వస్తాయి, మైగ్రేన్ హెడేక్ వస్తుంది. నాకు కోపం ఎక్కువ చూడాలా మరి? నాకు కోపం వస్తే కొడతా. నాకు కోపం ఎక్కువైతే అరుస్తా.
Okay, pass pass.
So friends ఈమె చెప్పలే కాబట్టి ఇది పాస్. నెక్స్ట్ ఇంకోటి తీసి ఇంకోటి తీసి ఇటు పెట్టు తొందరగా.
ఏ అబ్బా దేవుడు మంచిది చూపియవా నాకు ఇప్పుడు? ఆయన చూపియంగానే నేను చెప్పేసేయాలి ఇట్లా.
ఇటు చూపెట్టు, నాకు కాదు ఆయన కాదు. రైట్, ఇది కూడా కరెక్ట్.
ఇప్పుడుదేనా?
లే, ఇది ఇప్పుడైతే అయితే నాది పక్కన పెట్టినావు కదా వేరేది.
కాదు, ఇంతకుముందు కన్నా చెప్పిందా?
సరే రైట్, వాడి వన్ టూ త్రీ ఆగు, అటు పెట్టు. Step start.
నువ్వు, నేను, మీది, నాది, నాది పెళ్ళి ఎప్పుడా? పెళ్ళి ఇట్లా అంటే పెళ్ళే కదా. పెళ్ళి మన పెళ్ళి ఎప్పుడు అయింది? మనం ఎప్పుడు కలుసుకున్నాం?
ఇట్లా అంటే నీది, ఇట్లా అంటే పెళ్ళి, ఇట్లా అంటే కలుసుకుని మరి అర్థం కదా.
ఆ, ఆ. ఆ, అయితే నువ్వు తప్పు చెప్తున్నావు కదా. ఆ, ఉమ్,
నే నాది, నీది, నీది నాది, నీది.
ఉమ్.
పెళ్ళయింది.
నెక్స్ట్
ఎప్పుడయిందా? నీది. ఎప్పుడు కలుసుకున్నామా? పెళ్ళయింది. నా పెళ్ళి ఎప్పుడైందా?
కానీ కానీ తొందరగా కానీ.
నా పెళ్ళి ఎప్పుడైందా? నీ పెళ్ళి ఎప్పుడైందా?
ఇట నువ్వు నేను కాదు, ఇది ఒక వర్డ్ అంతే, ఓకేనా? నువ్వు నేను ఇట కాదు, ఓకేనా?
ఆ, చెప్పు తొందరగా.
మనం,
ఒక్కొక్క వాడికి కట్ ఆఫ్ చేసుకొని ఈజీ ఉంటుంది.
ఫస్ట్ చెప్పింది
నువ్వు, మనం.
కాదు.
నువ్వు ఒక్కనివి. ఒకటి పెళ్ళి. మూడు ముళ్ళ కలవడమా? మన ఇద్దరు పెళ్ళా? ఒక్కరి పెళ్ళా? ఒకటి ఒకటి, ఒకరికొకరికి, ఒకరికొకరు, ఇంకొకరికొకరు, ఒకరికొకరు. నువ్వెవరు? నువ్వు మా ఆయనవి, నువ్వు మా ఆయనవి,
దగ్గరకు వచ్చిన వాళ్ళనే.
నేను నీ భార్యని. నువ్వు నా భర్తవి, నేను నీ భార్యనా? నువ్వు నా భర్త.
అమ్మో కష్టం చెప్పడం.
తర్వాత నువ్వు, నేను, నా భర్త, మా ఆయన. తర్వాత నువ్వు, నేను, మా ఆయన, మా భర్త.
దగ్గరకు వచ్చిన అక్క నెక్స్ట్ వాడు ఏమంటారో చెప్పు దానికి.
అమ్మో నెక్స్ట్ నువ్వు కొంచెం క్లూ ఇయ్యే చెప్తా.
అందుకే క్లూ ఇచ్చిన.
ఆ, ఇస్తున్నా అన్న ఇస్తున్నా ఆడ.
జీలకర్ర బెల్లం. నువ్వు ఒకరికొకరు.
అయిపోయి.
నువ్వు అమ్మా ఇంత టఫ్ రాసినావా బావా? నువ్వు నేను, నేను నీ భార్యని.
ఓకే ఇంకా
నే నేను నీ భార్యని, నువ్వు నా భర్తవా?
ఆ,
నువ్వు మా ఆయనవా? నేను నీ భార్యని, నువ్వు నా తోడువా?
ఆ.
నా భర్తవి, మా భర్తవా?
నేను నీ భార్యని.
అది కరెక్ట్ చెప్పినాక ఇంకా లాస్ట్ ఉంది, కిందిదే ఇక.
దగ్గరికి వచ్చినావు, దగ్గరికి వచ్చినావు.
కింది వాడే.
నేను నీ భార్యని. నా నా పేరు స్వప్న. నేను ఎవరినా? అదే నేను నీ భార్యని కదా.
ఆ, అది కరెక్టే, కిందిది ఒక్కటే చెప్పాలి.
నా భర్త ఎవరా?
ఆహా,
మా ఆయన ఎవరా? నేను, నువ్వు, మా ఆయన, మా భర్త. ఇంకేమంటారు? మా ఆయన మా భర్త కాకుండా ఇంకా మా శ్రీవారా?
అవన్నీ లేదు, ఫస్ట్ చెప్పిందే.
నువ్వు, నేను నీ భార్యని.
ఆ.
నీ భార్యనని ఎట్లానా?
లాస్ట్ ఒక్కటే అక్క.
అమ్మా ఎట్లా రాసిర్రా? నా పేరేం పేరా? అమ్మ దేవుడా.
హలో హలో, మ్యాటర్ అది కాదు.
మీ ఆయన పేరు, మీ భార్య పేరు ఏం పేరా?
రైట్, అంతే అంతే అంతే.
అమ్మోరే దేవుడా.
నేను అప్పుడే చెప్పిన మనం కాదు ఈడ, ఈడ వర్డ్కి పేరు ఇవ్వాలి కానీ మన రిలేషన్కి కాదు అని చెప్పి, అయినా సక్సెస్. ఓకే ఇప్పుడు స్వప్న నువ్వు. Okay Shirish go to music ready.
రెడీయా? Ready, one two three start. నేను చెప్పాలా ఆమె చెప్పాలా? నేను చెప్పాలా ఆమె చెప్పాలా? ఆమె నాకు ఇస్తా, నేను ఆమెకి ఇస్తానా?
నువ్వు ఇష్టం.
నువ్వు సైకిల్ చేస్తావు, నేను సైకిల్, మా మా ఇద్దరు చాయిస్. నువ్వు సైకిల్ చేసి నాకు చెప్తా, నేను సైకిల్ చేసి నీకు చెప్పాలా?
ఏదైనా ఓకే బావా.
నీకు ఏదైనా ఓకేనా?
ఆ, సరే సరే.
సరే, నేనే నీకు ఇస్తా, సరేనా? ఏ ఏది వస్తుందో ఏమో.
చూస్తలే బావా, నేను నిన్నే చూస్తున్నా.
కాదు, నేను ఆమెకి ఇవ్వాలి కదా.
ఆ,
సరే, అటు అటు చూపించు. ఉల్టా
అబ్బా మంచిదే వచ్చింది.
అయ్యే చూపి.
ఇప్పుడు నాకు చూపెట్టాలి కదా, అవును కానీ అది.
ఆ.
రైట్, దొరికిపోయాను.
నేను, నువ్వు, నన్ను, నేను, నువ్వు, నేను, పెళ్ళా, కలిసి ఉండడమా, ఆ, కలవడమా, ప్రపోజ్ చేయడమా, ఆ? ప్రపోజ్ చేయడం, ఆ, కలవడం ఎప్పుడు, ఆ.
సింబల్స్ చూపియొద్దు.
నువ్వు నేను, నువ్వు నేను ప్రేమ.
Right, correct, right right. ఇగో చెప్పేసి
వెరీ గుడ్. నువ్వు
సీరియల్ అది.
చూసినావా?
నేను ప్రేమ. Right, very good.
right,
నేను సీరియల్ ఉందని చెప్పిన కాబట్టి తొందరగా
నేనా? నేను తీసా బావా సీరియల్.
నాకు చెప్తావా? అదానా ఇప్పుడు నా అంటే నేను నాకు చూపెట్టద్దు కదా.
ఆమె గెలిచింది కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ నీకే.
సరే, నా నేనే సెలెక్ట్ చేసుకుంటా.
ఆమెకి ఇచ్చేసి
ఆమె తీయాలి.
నేను తీస్తా బావా.
సరే, నువ్వు వెయ్యి నాకు, నువ్వు తీసి నాకు ఒకటి ఇవ్వాలి.
ఆమె తీసి ఇటు చూపిస్తే నువ్వు
సరే, నేను అప్పుడే మీకు ముందే చెప్పిన, ఏదైనా ఒక సెంటెన్స్ వచ్చినప్పుడు ఆడికి ఆడికి ఫుల్ స్టాప్ చేసుకొని కటప్ చేసుకొని అది ఏమంటారు దాచిపెట్టాలన్నమాట. నెక్స్ట్ వర్డ్కి వెళ్ళిపోవాలి.
స్వప్న ఏమవుతుంది అంటే వదిలేయాలి.
కానీ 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 మళ్ళీ కొత్త కొత్త తేలాడుతున్నాం, అందుకని కన్ఫ్యూజ్ అయిపోతున్నారు మీరు. కానీ నాకు ఏదో ఒకటి,
నీకే అన్న బావా.
నువ్వు నాకు సైగేయాలి ఇప్పుడు, నువ్వు నాకు చెప్పాలి.
నువ్వు శేఖర్కి నువ్వు శేఖర్కి ఇవ్వద్దు.
నేను ఇంత సింపుల్ చెప్పినా నువ్వు ఎట్లా చెప్తావు చూద్దాం.
శేఖర్కి ఇస్తే నీకు తెలిసిపోతుంది కదా.
బావ చూపిస్తాడు కదా.
అరే అవునేమా?
ఆగు బావా.
ఈరా ఒకటి ఇక.
సరే ఇక ఇగో, ఓకేనా? ఓకేనా? Ready start.
అమ్మో ఎట్లా చెప్పాలి దీనికి?
చెప్పు ఫస్ట్ ఒక సెంటెన్స్ చెప్పు, నాకు గుర్తుంటుంది. ఇగో మొహం. సారీ సార్, నేను కూడా క్లియర్ చేస్తున్నా. మొహం, మొహం కడుక్కుంటున్నా, మొహం, నీళ్ళు, స్విమ్మింగ్, ట్యాప్ ట్యాప్ నీళ్ళు, మొహం కడుక్కున్నా, టాయిలెట్, వాష్రూమ్,
ఏ. సైగ చేసిన.
వాష్రూమ్, వాష్రూమ్, వాష్రూమ్,
ఓకే ఓకే ఆగు.
ఉమ్.
వాష్రూమా బాత్రూమా, వాష్రూమా బాత్రూమా, బాత్రూమా వాష్రూమా, వాష్రూమ్. నేను వాష్రూమ్లో కక్తే,
అమ్మో కింద.
వాష్రూమ్ అయితే ఓకేగా, వాష్రూమ్ పోతా, వాష్రూమ్ పోతే పోయి
అమ్మో అది మా-
వాష్రూమ్ ఓకే, వాష్రూమ్ ఓకే, కక్తనా మరి వాష్రూమ్ పోతా, పోదాం, నేను వాష్రూమ్, వాష్రూమ్ నేను ఒక్కనే పోవాలా?
ఉమ్.
ఆగురన్నా,
అమ్మా
వాష్రూమ్ పోదాం,
ఎట్లా చెప్పాలి?
వాష్రూమ్ అన్నావు, వాష్రూమ్ అన్నావు, నీళ్ళు కలుపుకుంటున్నావు, ట్యాప్ ఇస్తున్నావు, ఓకే అర్థమైంది, వాష్రూమ్ అన్నావు. అవన్నీ లోపల వాష్రూమ్లో చేస్తాం.
ఉమ్.
వాష్రూమ్ తర్వాత కూర్చోవాలా?
అదే
అమ్మా.
ఇట్లా ఇట్లా అంటే పోతా, ఏడి పోతా, వాష్రూమ్ పోతా.
ఇంకా చెప్పాలి.
వాష్రూమ్ వాష్రూమ్ అన్నావు ఓకే, వాష్రూమ్లో ఏముంది ఏం కథ అది చెప్పు నాకు.
ఉమ్.
అది వాష్రూమ్ ఫస్ట్ సెంటెన్స్
ఉమ్.
నువ్వు ఆగు.
కరెక్టే, కిందిది మాత్రం కావాలి.
వాష్రూమ్,
ఉమ్.
వాష్రూమ్ వస్తుంది మరి పోతా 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 అంటే
మరి ఎట్లా చెప్తుంది చెప్పు, వస్తుంది ఎట్లా?
వస్తే పోతాం గా బావ, గట్ల చెప్తే ఏమో నేను అనుకుంటే.
పోతా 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 అంటే నాకు అర్థమవుతలేదు.
ఇట్లా ఇట్లా పట్టుకో, నేను తీసిస్తాను. సో యాక్చువల్లీ టెన్ వరకు ఉన్నాయి. ఇలా ఏమో చాలా అంటే చాలా రకాలుగా ఉన్నాయి.
సరే వచ్చిన తీసేద్దామని ఇప్పుడు.
ఇప్పుడు వచ్చేసి రైట్ ఓకే, సేమ్ వస్తే కూడా తీసేయి,
ఇట్లా చూపి, ఇట్లా ఇట్లా
అది అది వద్దు, తీసేయాలి.
సేమ్ వస్తే కూడా తీసేసేయి. రైట్ ఓకే, రైట్ ఓకే,
తీసేయమని ఆ పక్కన నడిచారా? రైట్, ఒకటి అది అది రాలే. రైట్, ఓకే, ఎవరికి ఇది? నీకేనా? వదినే చెప్పాలా?
ఆమె చెప్పాలి.
సరే చెప్పు ఇప్పుడు.
నేను మళ్ళీ చెప్పారా?
ఇప్పుడు చెప్పి
ఏది అది? Right, ready, one two three start. చెప్పొద్దు.
ఫ్రేమ్లో అందరు ఉండరు.
అయ్యో.
వాళ్ళిద్దరు చెప్పొచ్చా?
ఏ అదే ఒకరే చెప్పండి, ఒకరే చెప్పండి.
సైకిల్ సరే, అంటే ఇద్దరు చెప్తే ఇంకా ఈజీగా ఉంటుంది కదా.
అక్క చెప్తుంది కొంచెం.
ఏ ఈజీ, అంత ఈజీగా రావద్దు. చెప్పు చెప్పు.
చెప్పు చెప్పు, ఏం కాదు చెప్పు, మీరు అంత టైం పడుతుంది మీకు.
సరే.
నేను,
ఆ.
Okay done.
నువ్వు, నాకు, నేను,
హుహు. హ్మ్.
నన్ను,
హ్మ్.
నువ్వు, నేను నీకు, నేను నువ్వు, నేను మనం, నేను నీతో,
హుహు. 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 హ్మ్. హ్మ్.
Right
నేను నీతో
హ్మ్.
మాట్లాడను.
హ్మ్. ఆయన కాదు. ఆయన రాసుకుడు కాబట్టి తొందరగా తెలుస్తది.
అయిపోయింది, రైట్, ఇది తీసేద్దాం. నెక్స్ట్ ఇంకా
రైట్ ఓకే డన్.
ఆ!
ఇప్పుడు వద్దే చెప్తా చూడు, ఈ సింపుల్ అయిపోతుంది. Ready one two three.
చెప్పు. నేను, నాకు,
హుహు. హుహు.
నాతో, నీతో, నువ్వు, నాకు, నేను, నువ్వు, నేను, నాకు,
హుహు. హుహు. హ్మ్. హ్మ్. హుహు. హుహు.
నేను, నాకు, నువ్వు, నీతో,
అల్లనే బాగా దగ్గరలోనే ఉన్నావు.
అల్లలే.
నువ్వు, నీకు, నేను,
ఆహా!
ఏదో ఒక్క సెంటెన్స్ కాడ ఆపాలని చెప్పిన, అట్లా
నాకు,
అందుకే చెప్పినా కదా!
చెప్పు.
అందుకే అల్లనే దగ్గరలో ఉన్నావు.
ఆడనే ఒకటే ఫస్ట్ సెంటెన్స్ కాడనే ఆపేసినా కదా!
నేను, నేను, నాకు, నీతో.
మళ్ళీ ఆయన మస్తు చెప్తుండు,
నా నీళ్ళనే ఎన్ని ఉన్నాయి అలా.
నెక్స్ట్ చెప్పేసి అక్క.
అయ్యో! ఇప్పుడు ఇది ఎట్లా చెప్పాలి నేను?
నెక్స్ట్
నోరు మూసుకొని సైకిల్ చేయాలి అంతే. కానీ స్టార్ట్ స్టార్ట్
నేను నీకేమవుతానా?
హ్మ్.
నేను నీకేమవుతా?
హుహు.
కాదు
అట్లా చెప్పు.
నా నీ భార్య పేరు ఏం పేరా?
అల్లనే బావా ఇంకొకటి.
అల్లనే.
నీ భర్త పేరు ఏం పేరు?
ఆ!
కాదు, సింపుల్ ఉంటుంది. సో ఈరోజు వీడియో అయితే ఇంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు అంటే ఆవు ఇలాంటి ఇలాంటి వీడియోలు ఏమేమి చేయాలో కమెంట్ చేయమని చెప్పదాం అనుకున్నా, కానీ కమెంట్ చేసిన అనుకో అందరూ అవుతారు, అందరికీ తెలిసిపోతాయి.
మరి రైట్ రైట్,
అట్లా ఉండొద్దు, మనమే క్రియేట్ చేసి కొత్త కొత్త పదాలు రాయాలి.
అయ్యో ఏముంది కామెంట్స్ రాసినా కానీ కొన్ని మీరు
సో ఇంకోటి ఏంటంటే, లే అట్లని కాదు కానీ ఈ ఈ సెంటెన్సెస్ మొత్తం ఇంట్లో మనం యూజ్ చేసేటివి మాత్రమే రాద్దాం,
కొన్ని క్లూలు ఇస్తారు కదా బావా.
అదే అందుకనే నేను మ్యాక్సిమం అవే రాసిన.
ఓకేనా? నువ్వు నువ్వు బైక్ ఎక్కు, నువ్వు సోఫాలో కూర్చో,
అమ్మో! నువ్వు వాష్‌రూమ్.
అవన్నీ చెప్పకరా ఇప్పుడు ఇక.
వాష్రూమ్ పో, ఇక ఇలాంటి ఇలాంటివే రాద్దాము. ఇంకా వేరే ఏదైతే వేరే బయట బయట ఏది వద్దు, ఇంట్లో మనం రెగ్యులర్గా వాడేటి మాత్రమే, ఓకేనా?
How's my plan?
మంచిది.
ఇది కూడా ఒక ఫ్రేమ్లో సరిపోతలేదు, రెండు కెమెరాలు పెట్టుకుందాం, కొద్దిగా రిస్క్ ఎక్కువ అవుతుంది, అయినా సరే చేద్దాం.
మంచిగా ఉందా? రైట్, ఈ వీడియోకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో.
ఎడిటింగ్ కూడా రిస్క్ ఎక్కువ అవుతుంది. I five thousand likes expect చేస్తున్నాం, సో తొందరగా లైక్ చేయరబ్బా.